జై సాయి మాస్టర్. ఒకరోజు ఆమె అక్క తోటి పిల్లలతో కలిసి స్కూలుకు వెళ్ళిపోయింది. ఉన్నట్లుండి శ్రీ అలివేలు మంగమ్మ పెద్దగా వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. తల్లి కంగారుగా పిల్లను ఎత్తుకొని, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడిగితే, అక్క వాళ్ళు స్కూలుకు వెళ్ళేటప్పుడు రైలు పట్టాలు వస్తాయి కదా, పట్టాలు దాటేటప్పుడు రైలు వాళ్ళ మీదకు వచ్చేస్తుందేమో అంటూ ఏడవసాగింది. అట్లా ఏమీ జరగదని, రైలు పెద్ద కూత వేస్తూ వస్తుందని, ఆ కూత విని పిల్లలు రైలు వెళ్ళిపోయిన తర్వాతనే పట్టాలు దాటుతారని, ఏమీ భయం లేదని తల్లి ఓదార్చింది. భగవదంశతో పుట్టిన బిడ్డ అవటం వల్లనేమో తల్లికి ఈ పిల్లపై ప్రత్యేక అభిమానం ఉండేది. ఈ పిల్లపై నాకు ఎంతో జాలిగా ఉండేది. ఏమీ అల్లరి చేయదు, ఏది కావాలని పేచీ పెట్టదు, ఆకలి వేసినా ఏమీ పెట్టమని అడగదు. అందుకే ఈ పిల్ల మీద నేను ఎక్కువ శ్రద్ధ తీసుకునేదాన్ని అనేవారు ఆమె. గుంటూరులోని కొత్తపేటలో నివసించే శ్రీ అలివేలు మంగమ్మ గారి ఇంటికి దగ్గరగా ఉండే ఒక వీధిలో ఒక సాయిబాబా భక్తురాలు ఉండేవారు. ఆమె ఇంటిలో ప్రతి గురువారం జరిగే పూజ భజన కార్యక్రమానికి ఆ పరిసరాలలోని ప్రజలందరూ వెళ్ళేవారు. ప్రతి గురువారం నాడు పూజకు హాజరయ్యే భక్తులలో ఎవరో ఒకరి ఇంటి ఎవరో ఒకరి ఒంటిపైకి శ్రీ సాయిబాబా ఆవహించటం జరిగేదని, ఆ సమయంలో శ్రీ సాయిబాబా తాను ఆవహించిన వ్యక్తి ద్వారా భక్తులతో సంభాషించి వారి కష్టాలను నెరవేర్చటము, కోరికలను అనుగ్రహించటం చేస్తారని అందరూ చెప్పుకునేవారు. ఒక గురువారం శ్రీ అలివేలు మంగమ్మ గారు స్నేహితులతో కలిసి అక్కడకు వెళ్ళి వారింటిలో ఉన్న చాలా పెద్ద సైజు సాయిబాబా ఫోటో ముందు నిలబడ్డారు. అప్పటికి ఆమె వయస్సు పదమూడు సంవత్సరాలు. బాబా కళ్ళలోకి చూస్తున్న కొద్ది క్షణాలలోనే ఆమె శరీరం అంతా చాలా బరువెక్కి క్రమంగా బాహ్యస్మృతిని కోల్పోసాగారు. చిన్నపిల్ల అయిన ఆమె తనలోని ఆ మార్పుకి భయపడి వెంటనే ఇంటికి వచ్చేశారు. చిన్న వయసులోనే శ్రీ సాయినాథుడు ఆమెకి ఇటువంటి దివ్యానుభూతిని అనుగ్రహించారు. వయసుతో పాటు శ్రీ అలివేలు మంగమ్మ గారికి చదువు, సంస్కారమే కాక దైవచింతన కూడా వృద్ధ వృద్ధి చెందసాగింది. ఆమె తల్లిదండ్రులు, అన్న వదినలు, బంధువులు అందరూ తరచూ శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మను దర్శిస్తుండేవారు. శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ వీరి దగ్గరి బంధువు అవటం వలన వీరి కుటుంబానికి శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ కుటుంబానికి సన్నిహిత సంబంధాలుండేవి. శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉండేవారు. వారు అప్పుడప్పుడు వీరింటికి వస్తుండేవారు. ఇంట్లో ఎప్పుడూ దైవ సంభాషణలు, శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ గురించిన విషయాలు, విశేషాలు మాట్లాడుకుంటుండడం వలన శ్రీ అలివేలు మంగమ్మ గారికి శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ అమ్మ పట్ల ఎంతో భక్తి ప్రపత్తులు ఏర్పడ్డాయి. ఆమె నిరంతరం అమ్మ నామస్మరణ జపిస్తుండేవారు. పద్దెనిమిది సంవత్సరాల వయసులో శ్రీ అలివేలు మంగమ్మ గారు తమ కుటుంబ సభ్యులతో కలిసి జిల్లెళ్ళమూడి వెళ్లారు. అక్కడ అమ్మ సన్నిధిలో నాలుగు రోజులున్న తర్వాత అందరూ గుంటూరుకు తిరుగు ప్రయాణమయ్యారు. అయితే శ్రీ అలివేలు అయితే శ్రీ అలివేలు మంగమ్మ గారు మాత్రం తాను జిల్లెళ్ళమూడి అమ్మ సన్నిధిలోనే ఉంటానని చెప్పి ఉండిపోయారు. ఒక నెల, రెండు నెలల కాలం గడిచిపోయింది. జిల్లెళ్ళమూడిలో శ్రీ అలివేలు మంగమ్మ ఎంతో భక్తి ప్రపత్తులతో అమ్మను సేవించుకుంటూ ఎంతో ఆనందంగా రోజులు గడు గడుపుతున్నారు. కానీ తల్లిదండ్రులు ఆమె గురించి బెంగపడసాగారు. ముఖ్యంగా తల్లి బిడ్డను వదిలి ఉండలేక పిల్లను ఇంటికి తీసుకురావాల్సిందిగా భర్తను జిల్లెళ్ళమూడికి పంపింది. తమను ఇంటికి తీసుకురమ్మని పిలిచిన తండ్రితో తాము ఇంటికి రామని, అమ్మను వదిలి రాలేనని దుఃఖించారు శ్రీ అలివేలు మంగమ్మ గారు. ఆ దుఃఖం చూడలేక ఆమె తండ్రి ఆమెను అమ్మ సన్నిధిలోనే వదిలి ఒక్కరే ఇంటికి వచ్చేశారు. ఈ విధంగా చాలాసార్లు తల్లిదండ్రులు ఆమెను ఇంటికి తీసుకురావాలని తీవ్ర ప్రయత్నం చేశారు. కానీ ఆమె అమ్మను వదిలి రా అమ్మను వదిలి రానని దుఃఖిస్తుంటే వాళ్ళు పిల్లను తమ వద్దకు రమ్మని బలవంత పెట్టలేకపోయారు. భక్తి మార్గంలో ఉన్న ఆమెను శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మయే కాపాడగలదని, ఆమె సన్నిధిలో తన బిడ్డ సురక్షితంగా ఉంటుందని నమ్మిన ఆ మహాభక్తురాలు, సంస్కారవంతురాలు అయిన ఆ తల్లి మన ఆ తల్లి తన మనస్సును సమాధాన సమాధానపరుచుకొని మిన్నకుండిపోయింది. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె తండ్రి దివంగతులయ్యారు. ఆ సందర్భంగా ఆమెకు కన్నతండ్రిని కడసారి చూపించే నిమిత్తం ఆమె బంధువులు జిల్లెళ్ళమూడి వచ్చారు. వారు జిల్లెళ్ళమూడి అమ్మతో విషయం చెప్పారు. ఆ మాట వినగానే శ్రీ అలివేలు మంగమ్మ గారు దుఃఖించసాగారు. ప్రక్కనున్న వాళ్ళు ఎంతో బాధతో ఆమెతో, ప్రతి వారికి ఏదో ఒకనాడు తల్లిదండ్రుల వియోగం తప్పదు కదా, నీవు అలా దుఃఖిస్తే మీ నాన్నగారి ఆత్మకు శాంతి ఉండదు, నిగ్రహించుకోవాలి అని ఓదార్చ ప్రయత్నించారు. అయితే ఆమె, నేను మా నాన్నగారు మరణించారని దుఃఖించటం లేదు, నాన్న ఎక్కడికి పోలేదు, నా తండ్రి ఆత్మ అమ్మ పాదాల చెంతకే చేరి ఉంటుంది. అయితే అమ్మను విడిచి వెళ్ళాలంటే బాధగా ఉన్నది. నేను అమ్మ సన్నిధిని వీడి ఒక్క నిమిషమైనా ఉండలేను, నేను వెళ్ళను అని ఆమె ఏడుస్తుంటే అంతా నివ్వెరబోయి చూస్తుండిపోయారు. అప్పుడు అమ్మ ఆమెను ఓదార్చి, నీ తండ్రి నీకు ఇక ఎప్పటికీ కనిపించరు కనుక ఇప్పుడు వెళ్ళి నువ్వు ఆయనను చివరిసారిగా దర్శించి నమస్కరించుకొనటం నీ ధర్మం కనుక ఆయన అంతిమ సంస్కారాలకు హాజరై వెంటనే తిరిగి నా వద్దకు వచ్చేయి అని నచ్చచెప్పి మన్నవ గ్రామానికి పంపారు. ఆమె చెప్పిన విధంగానే తండ్రి అంతిమ సంస్కారాలు ముగిసిన వెంటనే జిల్లెళ్ళమూడి తిరిగి వచ్చేశారు శ్రీ అలివేలు మంగమ్మ. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె ఆరోగ్యం క్షీణించటంతో విశ్రాంతి నిమిత్తం జిల్లెళ్ళమూడి అమ్మ ఆమెను ఎలాగో సమాధానపరిచి వారి ఇంటికి పంపించారు. అమ్మ ఆదేశం కనుక అయిష్టంగానే ఆమె బనగానపల్లెలోని తమ స్వ స్వగృహానికి తిరిగి వచ్చారు. ఆ సన్నివేశాన్ని గురించి శ్రీ అలివేలు మంగమ్మ గారు ఇలా చెబుతుంటారు. అమ్మ సన్నిధి వీడి బ్రతుకలేననిపించేది. అలా జరిగితే నాకు ఈ జీవితం ఎందుకు అనుకునేదాన్ని. ఆ ఊహనే భరించలేకపోయేదాన్ని. ఒకవేళ అలా జరిగినట్లయితే నాకు మరణమే గతి, ఆత్మహత్యే శరణ్యం అని కూడా అనిపించేది.
దివ్యజనని శ్రీ అలివేలు మంగమ్మ ఎంతో బాగా పాడతారు అన్న విషయం ఇప్పటి వారికి ఎవరికీ తెలియదు. ఆమె జిల్లెలమూడిలో ఉండగా ఎన్నో భజన కీర్తనలు, భక్తి గీతాలు పాడేవారు. ఒకసారి ఆమె మరికొందరు భక్తులు కలిసి సంకీర్తన చేస్తున్నప్పుడు జిల్లెలమూడి అమ్మగారి భర్తగారైన బ్రహ్మాండం నాగేశ్వరరావు గారు ఈ సంకీర్తనలో అందరూ కలిసి సంకీర్తన చేస్తున్నా మంగ కంఠస్వరం ఎంతో ప్రత్యేకంగా శ్రావ్యంగా వినిపిస్తుంది, ఆ స్వరంలో ఎంతో మాధుర్యం ఉన్నది అని ఎంతో మెచ్చుకుంటుంటే ఆ సమయంలో అక్కడే ఉన్న నేను రచయిత్రి, అవును మా మంగక్క చాలా బాగా పడు పాడుతుంది అన్నాను. అలా ఆమె తన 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 మధుర గానంతో అందరినీ పరవశింపజేసేవారు. అయితే జిల్లెలమూడిలో ఆమె గడిపిన ఆరు సంవత్సరాల కాలం ఆమె ఆ సన్నిధి భాగ్యాన్ని పూర్తిగా అనుభవించారు. పరిపూర్ణంగా అమ్మను సేవించుకున్నారు. నిజం చెప్పాలంటే సుకుమారులైన తన పిల్లల తన పిల్లల సున్నితమైన చేతులు కందిపోతాయని ఆ తల్లి శ్రీమతి రంగనాయకమ్మ గారు పిల్లలకి ఇంటి పనులేవీ చెప్పక అన్ని పనులు తానే చేసుకునేవారు. మీరు ఇంట్లో ఏమీ పనులు చెయ్యవద్దు, పూర్తి సమయం చదువుకే వినియోగించాలి, మీరెప్పుడూ చేతిలో పుస్తకంతోనే నాకు కనిపించాలి, పనులన్నీ మీ అమ్మ చూసుకుంటుంది, మీరు బాగా పెద్ద చదువులు చదవాలి అంటూ తండ్రి ఎప్పుడైనా పనులు చేస్తుంటే చూసి పిల్లలను మందలించేవారు. పని పాటలు కూడా ఎరుగక ఎంతో గారాబంగా పెరిగిన ఆ బిడ్డ జిల్లెలమూడిలో చేసిన సేవ అనుపమానం. అమ్మ సేవ అంటే చాలు ఎలాంటి పనికైనా సిద్ధపడేవారు ఆమె. చెరువు నుండి బిందెలు భుజాన పెట్టుకొని నీళ్లు తీసుకురావటం, పొలం పనులు, గృహ నిర్మాణ పనులు, అమ్మ పుట్టినరోజు పండుగ దినాలలో ఆవరణలో పందిళ్ళు వేసి తోరణాలు కట్టడం, వచ్చే భక్తులకు సదుపాయాలు చేయటం, వడ్డన చేయటం వంటి అనేక రకాలైన పనులు చేసేవారు. వాస్తవంగా ఆమె పచ్చని శరీర ఛాయతో, పొడవైన జడతో ఎంతో అందంగా నాజూకుగా ఉండేవారు. పొడవైన ఆమె కురులు పూర్తిగా రాలిపోయాయి. నల్లగా ఉండే తల వెంట్రుకలు ఎరుపు రంగులో మారిపోయాయి. ఆశ్రమానికి ఆస్తులు, విరాళాలు అప్పట్లో చాలా పరిమితంగా ఉండటంతో నిర్వాహకులు ఆశ్రమవాసులకు మంచి పోషకాహారం అందించలేకపోయేవారు. ఏళ్ల తరబడి కనీస పోషకాహారం కూడా లేక ఆమె చిక్కి శల్యమైపోయారు. ఎంతగా సన్నబడిపోయారంటే ఆమె శరీరం శుష్కించి అస్థిపంజరం వలె తయారైంది. అయినా ఆమెలో అణుమాత్రమైన అసంతృప్తి లేదు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే దివ్యజనని అలివేలు మంగమ్మ అకుంఠిత దీక్ష, భక్తి తత్పరత ఆమె జిల్లెళ్లమూడి ఆశ్రమవాసంలో గడిపిన తీరు తెన్నులలో తేట తెల్లమవుతుంది. ఆమెకు తమ ఇంటి వద్ద లభించే సౌకర్యాలు, సంతోషాలు, ఆహార విహారాలు, తల్లిదండ్రుల తోబుట్టువుల ప్రేమానురాగాలు ఇవేవి తాము అపారంగా ప్రేమించిన అమ్మ సన్నిధికి సరికా సరిపాటి కాలేకపోయాయి.
ఆ వయసులో ఉండే యువతులు కోరే కనీస కోరికలు వివాహంపై, శరీరా శరీర అలంకరణపై ఈమెకు ఏమాత్రం అనురక్తి లేకపోవటం ఎంత ఆశ్చర్యం. వివాహ వయస్కులైన ఆడపిల్లలు అందరికీ అందంగా కనపడాలనే తపన సహజమైన ఆ కోర్కెను మించి ఉన్న అందచందాలు నశించి శరీరం శుష్కించి వికృతంగా కూడా తయారైనప్పటికీ ఆమెకు ఆ విషయం గురించి ఏమాత్రం దృష్టి లేకుండటం అనేది సామాన్యమైన విషయం కాదు. అప్పటికే ఆమె శరీర భ్రాంతిని వీడి ఆంతర్యంలో భక్తి జ్ఞాన వైరాగ్యాలను పరిపూర్ణంగా పొంది ఉన్నారని అప్పటి ఆమె వైఖరి మనకు స్పష్టపరుస్తుంది. అంతేకాదు, ఆమె శరీర ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతిన్నా ఆమెకు తమ ఆరోగ్యంపై కూడా ఏమాత్రం దృష్టి లేకుండటం అసాధారణమైన విషయం. అమ్మపై ఆమె అంకితభావం గురుచరిత్రలోని దీపకుని తలపిస్తుంది. జిల్లెలమూడిలో ఆశ్రమవాసులందరి హృదయాలలో ఆమె ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆమె సత్ప్రవర్తనకు ఆశ్రమవాసులంతా ఆమెను ఎంతో గౌరవించేవారు. ఆ విధంగా ఆమె జిల్లెలమూడి ఆశ్రమవాసం ఆమెకు భగవతి భగవత్ భగవత్ చింతనలో కఠిన సేవా తత్పరతతో ఆమె హృదయాన్ని తప్తం చేసి ఆమెకు భక్తి జ్ఞాన వైరాగ్యాలనే దివ్య సంపదలను ఇచ్చి సత్కరించింది. జై సాయి మాస్టర్. అధ్యాయం పదకొండు సంపూర్ణం.